మిడిల్ ఓవర్స్లో వరుసగా 2 నుంచి 3 వికెట్లు కోల్పోవడం తమ ఓటమిని శాసించిందని KKR కెప్టెన్ ajinkya rahane అన్నాడు. ipl 2025 సీజన్లో భాగంగా RCBతో శనివారం జరిగిన ఆరంభ మ్యాచ్లో KKR 7 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన KKR నిర్ణీత 20 ఓవర్స్లో 8 వికెట్లకు 174 పరుగులు చేసింది. కెప్టెన్ ajinkya rahane హాఫ్ సెంచరీతో రాణించగా సునీల్ నారాయణ 44 పరుగులు చేశాడు. RCB బౌలర్స్లో కునాల్ పాండ్యా 3 వికెట్లు, జోస్ హెజల్వుడ్ 2 వికెట్లు తీసి KKR పతనాన్ని శాసించారు. అనంతరం RCB 16.2 ఓవర్స్లో 3 వికెట్లకు 177 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. ఇందులో Virat Kohli, Philip Salt half సెంచరీతో రాణించారు. కాగా ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన Rahane middle order, lower order batting వైఫల్యం తమ విజయావకాశాలను దెబ్బతీసిందని చెప్పాడు. 13వ ఓవర్ వరకు తమ బ్యాటింగ్ బాగుందని అనుకున్నాను, కానీ వరుసగా 2-3 వికెట్లు కోల్పోవడం మా మూమెంట్ను దెబ్బతీసింది. మా బ్యాటర్స్ తమ బెస్ట్ షాట్లను ఆడే ప్రయత్నం చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. నేను వెంకటేష్ అయ్యర్ ఆడే సమయంలోనే 200 నుంచి 210 పరుగులు కూడా ఛేదించవచ్చని మాట్లాడుకున్నాం, కానీ వరుసగా వికెట్లు కోల్పోవడం మా విజయావకాశాలను దెబ్బతీసింది. అందులోనూ డ్యూ కూడా కొంత ఫలితంపై ప్రభావం చూపింది. కానీ RCB పవర్ ప్లేలో బ్యాటింగ్లో సత్తా చాటింది. మా లక్ష్యం చిన్నది కావడంతో ఏం చేయలేకపోయాం. 200+ చేయాలనుకున్నాం, కానీ సాధ్యం కాలేదు. ఈ మ్యాచ్ గురించి ఎక్కువగా ఆలోచించాం, కానీ మా తప్పిదాలపై ఫోకస్ పెడతామని ajinkya rahane తెలిపాడు.